ఇల్లందకుంట శ్రీ సీతారాముల కళ్యాణానికి వచ్చు భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఇల్లందకుంట police, Karimnagar police commissionerate. Jammikunta నుండి టెంపుల్ కి మరియు సిర్సేడ్, మొగుళ్లపల్లి, మొట్లపల్లి వెళ్లే వాహనములు జమ్మికుంట నుండి ఇల్లందకుంటకు వచ్చును. చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద డైవర్షన్ నుండి వెళ్లి దర్శనానికి వచ్చిన భక్తులు వాహనాల పార్కింగ్ నెంబర్ 2, 3 లో పార్కింగ్ చేసుకుని దర్శనానికి వెళ్తారు. మిగిలిన వాహనాలు సిర్సేడు నుండి వెళ్తాయి. సిర్సేడు వైపు నుంచి దర్శనానికి వచ్చే భక్తులు తమ వాహనాలను పార్కింగ్ నెంబర్ 5 నందు పార్కింగ్ చేసుకుని దర్శనానికి వస్తారు. కమలాపూర్, మల్యాల వైపు నుండి దర్శనానికి వచ్చే భక్తులు పార్కింగ్ నెంబర్ 6 వద్ద తమ వాహనాలను పార్కింగ్ చేసుకుని దర్శనానికి వస్తారు. వివిఐపి పార్కింగ్ టెంపుల్ వెనుక భాగంలో పార్కింగ్ నెంబర్ 7 నందు కలదు. సిర్సేడు వైపు నుండి జమ్మికుంటకు వెళ్ళు వాహనములు ఇల్లందకుంట కెనాల్ వద్ద డైవర్షన్ తీసుకుని శ్రీరాములపల్లి రోడ్డు ద్వారా జమ్మికుంటకు వెళ్తాయి. ఉత్సవ విగ్రహాలను ఈ దారి గుండా ఎదుర్కొల్ల మండపం వద్దకు తీసుకెళ్లి అక్కడ నుండి కళ్యాణ మండపం వద్దకు తీసుకువస్తారు. దేవాలయం ఉత్తర ద్వారం గుండా తలంబ్రాలు కళ్యాణ మండపం వద్దకు తీసుకువెళ్తారు. కళ్యాణ మండపం వద్ద కళ్యాణం జరగగా ఎదురుగా భక్తులు రేకుల షెడ్ వద్ద కూర్చుంటారు. ఇక్కడ అన్నదానం ఉంటుంది.